Hey guys, hey guys, welcome to my channel. After so many days కదా, ఎందుకంటే root and soil products order చేశాను. సో అగస్త్యకి చిన్నప్పటి నుంచి రూట్ అండ్ సాయిల్ తప్పితే వేరే ప్రోడక్ట్స్ యూస్ చేసిందే లేదు. ఆ, ఏదో పుట్టినప్పుడు ఏదో గిఫ్ట్ ప్యాక్ వచ్చింటే హిమాలయ యూస్ చేశాను. చిన్న చిన్న గుద్దలు వచ్చేసినాయి. మళ్ళీ హాస్పిటల్లో సెబామెడ్ వచ్చింటే అది వాడినాను, అస్సలు స్పాయిల్ అయిపోయింది skin. But Root and Soil is a game changer for me. So I always tell, నాకు అగస్త్య పుట్టినప్పుడు మా కజిన్ నాకు గిఫ్ట్ ఇచ్చిందనమాట ఇది. సో అప్పటి నుంచి నేను పెద్ద ఫ్యాన్ అయిపోయాను ఈ ప్రోడక్ట్స్కి, అదే రూట్ అండ్ సాయిల్. సో అప్పుడు నేను almond almond oil, coconut oil, ఇంకేవో వాడేటివి కొన్ని కొన్ని. బట్ ఇప్పుడు చాలా ప్రోడక్ట్స్ యాడ్ చేసినారు. సో నేను అవి కూడా తీసుకొచ్చినాను. అండ్ ఆల్సో వన్ మంత్ అయింది యూజ్ చేయబట్టి. సూపర్ అసలు. దాంట్లో ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చి యా ఫ్లోరల్ బాడీ వాష్. అంటే సోప్ వాడుకోకుండా, సోప్లో ఎక్కువ కెమికల్స్ ఉంటాయి కాబట్టి బయట ఇప్పుడు అంతా ఎక్కువ బాడీ వాష్ వాడుతున్నారు. సో వీళ్ళు కూడా ఆ, కొద్దిగా ఎక్కువ అన్ని ఫ్లోరల్స్ అన్ని యాడ్ చేసి బాడీ వాష్ చేశారనమాట. స్మెల్కి ఫ్యాన్ అయిపోతారు. ఆ, అసలు అగస్త్య అగస్త్యకి అప్పుడు మేము bathing bar, moringa bathing bar వాడుతాంటిమి. ఇంకప్పుడు అగస్త్య స్నానం చేసి వస్తే ఎంత మంచి స్మెల్ వస్తుంది, అంత మంచి స్మెల్ వస్తుంది. సో అలాగే ఈ ఫ్లోరల్ బాడీ వాష్ కూడా సూపర్. నేనైతే టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇస్తాను దీనికి. నెక్స్ట్ వచ్చి హెర్బల్ షాంపూ. ఇది బేబీస్కి ఉంటుంది, ప్లస్ ఆల్సో మనం కూడా వాడచ్చు, పెద్దవాళ్ళు కూడా. బట్ బేబీస్కి సపరేట్, మనకు సపరేట్. సో నేను పర్సనల్గా వాడినాను అనమాట ఇది. బట్ ఏమంటే క్వాంటిటీ నాకు చాలా ఎక్కువ ఎక్కువ షాంపూ మనకు అలవాటు అయిపోయింది కదా, ఇది కొద్దిగా షాంపూ వేసుకొని ఆ, వేసినా కూడా మంచిగా క్లీన్ అవుతుంది మన స్కాల్ప్ అంతా. ఇది వచ్చి హెర్బల్ షాంపూ. మనం ఎవరికైనా వాడచ్చు ఈ షాంపూ, చిన్న బేబీస్ నుంచి పెద్దవాళ్ళ వరకు వాడచ్చు. సో ఇది వచ్చి yeah calm and comfortable baby roll. So ఎప్పుడైనా కడుపు నొప్పిస్తా అన్నప్పుడు కానీ, మామూలుగా కంప్లైంట్స్ విన్నా నేను అగస్త్య దగ్గర నుంచి కడుపు నొప్పి అని. ఒకవేళ నొప్పిస్తే, లేకపోతే మనకే అనిపించింది అనుకో వాళ్ళకి సరిగ్గా పాటి రావడం లేదు అని, సో నేను ఏం చేశాను, ఇట్లా బొడ్డు చుట్టూ రుద్దుతా అనమాట అగస్త్యకి. సో that దీంట్లో ఉండే హింగ్ అనేది వాళ్ళకి వర్క్ వర్క్ చేస్తుంది మంచిగా డైజెషన్ అవ్వడానికి. ఇంకొక రోల్ కూడా ఉంది, బేబీ రోల్. యా, ఇది వచ్చి same calm and comfortable baby roll for the congestion అనమాట. అంటే వాళ్ళకి ఎక్కువ పడిషం బట్టి లోపలనే మనకు కనిపిస్తుంది గరగరా అని సౌండ్ వస్తుంది. అప్పుడు మనం, నేనైతే అగస్త్యకి మేము అస్సలు ట్యాబ్లెట్స్ కానీ సిరప్స్ కానీ ఏది వాడలేదు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి, డెన్మార్క్ వచ్చినప్పటి నుంచి. ఇండియాలో ఉన్న వన్ ఇయర్ చాలా వాడేసాం, ఎందుకంటే మనం పోతే పెద్ద పెద్ద లిస్ట్ ఇస్తారు, యాంటీబయాటిక్స్ ఇస్తారు, ఆ పొల్యూషన్కి సరిపోతుంది. బట్ ఇక్కడ మనకి అసలు పొల్యూషన్ లేదు కాబట్టి మనం మెడిసిన్ వాడకపోయినా కూడా ఏమీ కాదు. సో అగస్త్య ఏమంటే కొద్దిగా దగ్గు వచ్చినట్లు పడిచిపోచ్చినట్లు అనిపిస్తే ఈ రోల్ తీసుకొని ముందర వెనక మొత్తం ఇట్లా పూసేస్తాను అనమాట నేను. But he will be all right. ఒక టూ డేస్ పూస్తేనే మన థర్డ్ డే డిఫరెన్స్ చాలా తెలుస్తుంది. ఎప్పుడు మనకి ఎక్కువ పొల్యూషన్ లేదు, మనం ఎక్కువ బయట దుమ్ముకి ఎక్స్పోజ్ కావడం లేదు అన్నప్పుడు మాత్రమే. బట్ మనకి ఎక్కువ దుమ్ము ఉంది అంటే బెటర్ టు కన్సల్ట్ డాక్టర్. అదే అనమాట. వీళ్ళ ప్యాకింగ్ చెప్పనవసరమే లేదు, ఎప్పుడు కూడా అసలు లీక్ అయిందే లేదు. సూపర్ ప్యాకింగ్ ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది ప్యాకింగ్. నాకైతే ఈ ప్రోడక్ట్స్ అయిపోయినాక కూడా దీన్ని పారేయాలంటే మనసే రాదు. సో అయినా పడేసినాను. ఇది వచ్చి hand made baby bath powder. ఇది ఎప్పుడంటే వింటర్కి అస్సలు యూజ్ చేయకూడదు ఈ పౌడర్, ఎందుకంటే వింటర్లో ఆల్రెడీ మన స్కిన్ చాలా డ్రై అయిపోయి ఉంటుంది కాబట్టి ఇది సమ్మర్ ప్రిఫర్ చేస్తాం మేము. వింటర్లో ఈ కోకోనట్ బార్ అవైతే మనకు స్కిన్కి ఒక మాయిశ్చరైజర్గా అనిపిస్తుంది కాబట్టి. సో ఈ hand made baby bath powder కూడా అంతే, కొద్దిగా వాటర్ తీసుకొని, వాటర్ కానీ పాలు కానీ మన స్కిన్ బట్టి, చాలా డ్రై ఉంటే మిల్క్ తీసుకోవడం మేలు. మిల్క్లో కొద్దిగా కలిపేసి మామూలు ఇట్లా సోప్ లాగా ఇట్లా మంచిగా స్క్రబ్ చేసేసి వాడితే చాలా చాలా బాగుంటుంది. అసలు దీంట్లో ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్, నాకు ఏ ప్రోడక్ట్ అసలు కంప్లైంటే లేదు. యా, ఇది వచ్చి ఆల్మండ్ ఆయిల్ అనమాట. సో ఫస్ట్ టైం ఈ ఆయిల్ వాడితే ఆ స్మెల్ అనేది గుర్తుండిపోతుంది మనకి, ఇంకా ఇంకా చూస్తూనే ఉంటాం అనమాట. ఆల్మండ్ ఆయిల్ ఏమంటే నేను ముందు ఈ మాయిశ్చరైజర్ వాడేదాన్ని కాదు, ఈ ఆయిల్ మాత్రమే ఇట్లా పూసుకునేదాన్ని. బట్ ఏమంటే మనకి ఇంట్లో ఉన్నప్పుడు ఓకే కానీ బట్ బయటికి పోతే మాత్రం చాలా జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది. సో బెటర్ నేను అవాయిడ్ చేస్తా ఇది ఆఫీస్కి పోయేటప్పుడు వాడేది. బట్ ఇంట్లో మాత్రం ఇలా చేతులకి కాళ్ళకి అంతా ఇది అప్లై చేసుకుంటా ఆల్మండ్ ఆయిల్. బట్ మనం హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు, బట్ హెయిర్కి అయితే always prefer coconut oil. Yeah, ఇదేంటిది? Yeah, post mortem hair oil అనమాట. అంటే ఇది నా కోసం తెచ్చుకున్నా, ఇంకా వాడలేదు, అందుకే నాకు అంతగా తెలీదు. ఇది కూడా అంతే సేమ్ కోకోనట్ ఆయిలే. మనకి ఒక బేబీని కన్నాక చాలా జుట్టు రాలిపోతుంది కదా, సో అందుకని చెప్పి ఆయిల్ చూసి ఆయిల్ ఆర్డర్ చేసినాను, బట్ ఇంకా నేను వాడలేదు. So maybe I can share you the result afterwards. Yeah, ఇది వచ్చి coconut oil, normal coconut coconut oil అనమాట బేబీస్కి. సో అగస్త్యకి మామూలుగా మేము కోకోనట్ ఆయిల్ తప్పితే వేరే ఆయిల్ వాడము తలపైనకి అది. Yeah, face cream for babies. ఇది ఇది డైలీ అగస్త్య పూసుకుంటాడు, అస్సలు చాలా బాగుంటుంది. అసలు తనకి స్నానం అయిపోయినాక ఇది పూసుకొని వస్తాడు. బట్ తన స్కిన్ కూడా మంచిగా అట్లా సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట ఈ క్రీమ్ వాడితే కూడా. సో ఇది కూడా అంతే ఫేస్ క్రీమ్, ఆయిల్ కాకోకుండా ఈ క్రీమ్ వాడుతున్నాం ఇప్పుడు, ఆయిల్ పోయడం లేదు వన్ ఫేస్కి అంతా.
మరి యా సన్ స్క్రీన్. ఇక్కడ నేను సన్ స్క్రీన్స్ తీసుకున్నా కానీ అది పూస్తే ఏమవుతుందంటే చాలా ఆయిలీగా ఏదో ప్యాచెస్ ప్యాచెస్గా ఉండింది. సో నాకు ఎందుకో నచ్చలేదు. సో ఇది వచ్చి సన్ స్క్రీన్ అగస్త్య కోసం తెచ్చినాను. ఓన్లీ సమ్మర్ టైం మాత్రమే నేను వాడతాను. అంటే ఎక్కువ నేను సన్కి ఎక్స్పోజ్ అవుతాము అన్నప్పుడు మాత్రం వాడతాము, డైలీ అయితే నేను వాడను. యా సన్ స్క్రీన్స్ కూడా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. బెటర్ మనము డాక్టర్ కన్సల్ట్ అయ్యి అప్పుడు వాళ్ళు ప్రిఫర్ చేసినట్టు తీసుకుంటేనే బెస్ట్. ఎందుకంటే మార్కెట్లో చాలా చాలా వచ్చేసినాయి, నాకేం నమ్మకం లేదు. యా ఇది కూడా అంతే, మినరల్ సన్ స్క్రీన్. ఎందుకు ఇది తెచ్చుకున్నానంటే ఇది ఇట్లా ఓపెన్ చేస్తే మా వాడు ఇట్లా లోడతాడనమాట. సో మొత్తం అంతా వెళ్ళిపోతుంది అని ఇది ఇలా అగస్త్య ఏమంటే తనే తనే పూసుకోవాలి అంటాడు, మేము పూస్తే వద్దంటాడు. సో ఇట్లా మేము ఇట్లా పూస్తే తనే ఇట్లా మంచిగా పూసుకుంటాడు. సో ఓకేలే అలవాటు కానీ మనకు కొద్ది క్రీమ్ కూడా సేఫ్ అవుతుంది అన్నట్ల, సేవ్ అవుతుంది అన్నట్ల ఈ ఈ బాటిల్ తీసుకొచ్చాను అంతే. బట్ రెండు కూడా సేమే. ఇది అంతే Kumkumadi for babies. Normal coconut bar కాకుండా ఈసారి కొత్తగా ట్రై చేద్దాం అన్నట్లు ఈ కుంకుమాది బార్ తీసుకొచ్చినాము. సో దీంట్లో coconut milk, cold pressed coconut oil, wood pressed almond oil, traditionally processed castor oil, coconut water, the authentic కుకుం కుంకుమ తైలం. సో ఇది చూడాలి ఎలా ఉంటుంది అని. సో ఇంకా వాడలేదు ఇంతవరకు అయితే. మేము మొరింగా బార్, కోకోనట్ బార్ మాత్రం వాడినాము. సూపరో సూపర్ ఆ ప్రోడక్ట్స్. ఎస్, ఇది వచ్చి wood pressed sweet almond oil. So ఇలాంటి బాటిల్స్ కాకోకుండా ఇలా ప్యాక్డ్ కొన్ని తీసుకుంటాము, ఎందుకంటే చాలా బరువు ఉంటుంది మనకు లగేజ్లో ఎక్కువ బరువు ఉంటుంది కాబట్టి. సో ఇది ఎప్పుడైనా నేను రీఫిల్ చేసుకోవచ్చు కాబట్టి ఇట్లా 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 తీసుకొచ్చిన ఆల్మండ్ ఆయిల్. ఆల్మండ్ ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ వీళ్ళ దగ్గర ఎటువంటిది కానీ ఆ రియల్ స్మెల్ మనకు వస్తుంది బయటికి. ఇది కూడా యా రెడ్ హైబిస్కస్. ఇది వచ్చి షాంపూ బార్ అనమాట. మందారపు పువ్వుతో చేసిన, మందారపు ఆకులతో చేసిన ఒక షాంపూ. ఇలా సోప్ లాగే ఉంటుంది. సో జస్ట్ మనం హెయిర్ని తడి చేసి ఇలా మనం కొద్దిగా అట్లా రుద్దుకొని ఇట్లా అప్లై చేసుకుంటే చాలు. బేబీస్కి, మనకు కాదు బేబీస్కి. కోకోనట్ యా ఏ ముందు ఇది వాడేవాళ్ళము కోకోనట్ హెయిర్ వాష్ జెల్. ఈసారి బార్ చూసింటే నేను ఒకసారి ట్రై చేద్దాం కదా బార్ అన్నట్లు తీసుకొచ్చినాను. ఇవన్నీ సో ఇవన్నీ రూట్ అండ్ సాయిల్ ప్రోడక్ట్స్ అయితే ఈ హెలో క్రీమ్ అనమాట. ఇది రూట్ అండ్ సాయిల్ వాళ్ళది కాదు, ఇక్కడ ఇక్కడ కొన్నాము. ఎందుకంటే ఇక్కడ పీక్ వింటర్ వస్తుంది, అంటే మైనస్ టెన్ మైనస్ ఫైవ్, చాలా విండి. ప్లస్ ఇక్కడ ఏమంటే పిల్లలు ఎక్కువ బయటనే ఆడుకుంటారు, అంటే స్నో వచ్చినా ఎండొచ్చినా ఎక్కువ శాతం బయటనే. ప్లస్ ఏమంటే వాళ్ళు ఎక్కువ ఇట్లా మట్టిలో దొర్లి అదంతా ఎక్కువ చాలా స్క్రాచెస్, డ్రైనెస్ అంతా వస్తుంది. సో అలాంటప్పుడు అంటే చాలా రఫ్గా మీ స్కిన్ ఎక్స్పోజ్ చేస్తున్నారు ఆడడానికి, క్లైమేట్ చాలా వరస్ట్గా ఉంది, స్కిన్ చాలా డ్రై అయిపోతుంది అన్నప్పుడు మాకు ఆయిల్ పని చేయలేదు. ఎందుకంటే మనం చాలాసార్లు పోయాలన్నమాట ఆయిల్. అది అది ఏమంటే ఆమ్, చిన్న చిన్న డ్రైనెస్ వచ్చి మనకి చిన్న చిన్న గుల్లలు వచ్చేటివి. సో అప్పుడు డాక్టర్ కన్సల్ట్ అవుతే ఇక్కడ ఆయిల్స్ అంతగా పని చెయ్యవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉండే వాళ్ళు ఆయిల్స్ నమ్మరు. బట్ ఈ క్రీమ్ అనేది సజెస్ట్ చేసినారు, హెలో క్రీమ్ అని. సో ఇది మాకు వాడినాక ఒక జస్ట్ వన్ వీక్ ఆ గుల్లలను తగ్గిపోయినాయి, మళ్ళీ తన స్కిన్ బాగా అయిపోయింది. So winter and also for the body we we're using this one. But ఫేస్కి అయితే మాత్రం నేను ఎందుకో ఈ హెలో క్రీమ్ యూజ్ చేయను. ఫేస్కి నేను ఏం చూపించాను కదా, అది మాత్రమే యూజ్ చేస్తాను. But I thought of sharing this one Hello cream. ఇదైతే మాత్రం zero percent perfume, allergy certified, plus ఇది నైంటీ ఎయిట్ పర్సెంట్ ఎంతనో ఫుల్లీ వాటర్ ఉంటుందన్నమాట. యా, ఇక్కడ ప్రోడక్ట్స్ మీద నాకు చాలా చాలా నమ్మకం ఉంది. అంత ఎక్కువ మనకి అన్ని నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ లేవు, ఏదో two four five six brands ఉన్నాయంతే. అవి కూడా గవర్నమెంట్ సర్టిఫైడ్ అన్నీ ఉంటాయి. సో ఇవి రూట్ అండ్ సాయిల్ ప్రోడక్ట్స్ గురించి. నేను తెచ్చిన ప్రోడక్ట్స్ అగస్త్య కోసం ఎప్పుడు కూడా మాకు ఫెయిల్యూర్ కాలేదు, ఎప్పుడు కూడా మంచి మంచి రిజల్ట్సే వచ్చినాయన్నమాట. బట్ కలర్ చేంజ్ అయిపోతారా, నేను ఈ root and soil product videos కొన్ని నాకు కమెంట్స్ వస్తుంటాయి, బ్లాక్ కలర్ని వైట్ ఎట్లా మార్చడం, వైట్ని ఇంకా వైట్ ఎట్లా మార్చడము, అవంతా జరగని పని. మనకి ప్లీజ్ మనం మనకి ఏదైతే ఉందో మనం దాన్ని ఫస్ట్ మనం ప్రేస్ చేసుకోవాలన్నమాట. నా స్కిన్ బ్లాక్ ఉంది, నా స్కిన్ వైట్ ఉంది, నా స్కిన్ వైట్ ఉంది, నా హెయిర్ వైట్ ఉంది, నాకు బ్లాక్ కావాలా, ప్లీజ్. కలర్ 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 ఇంకా ఎప్పుడు ఈ యుద్ధం. ఇక్కడ ఉన్న వాళ్ళేమో మాకు బ్లాక్ కలర్ ఇష్టం అంటారు, the brown colour ఇష్టం అంటారు, మనకేమో ఈ వైట్ పిచ్చి, వైట్ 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 అని. సో సో ఈ క్రీమ్స్ ఏ వాడితే బ్లాక్ ఉన్న వాళ్ళు వైట్ అయిపోరు, వైట్ ఉన్న వాళ్ళు బ్లాక్ కారు. మీకు ఆ అపోహ ఉంటే, ఆ పిచ్చి ఉంటే నేనేం చేయలేను. జస్ట్ ఇదొక స్కిన్ ప్రొటెక్షన్ అంతే. మనకి కలర్ల కోసం వెంబడ వెం పరిగెత్తద్దండి. Yeah, that's for today. Bye bye. I hope you enjoy this video.